బైబిల్లో కొత్త నిబంధనలో ముఖ్యంగా పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించబడి వాక్యం రాసిన లేదా పత్రికలు రాసిన భక్తులు రెండు రకాలైన స్టేట్మెంట్లు రాస్తారు. మొదటిది ఏంటంటే ఇంక్లూజివ్ స్టేట్మెంట్స్, అంటే తమను కలుపుకొని ఆ స్టేట్మెంట్లో వాళ్ళు మాట్లాడతారు. ఉదాహరణకి యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనములో యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను, మిమ్మును కాదు, మనలను అంటే అర్థమేంటి? యోహాను భక్తుడు కూడా తన కలుపుకున్నాడు. That's called inclusive statement. అలాగే మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో మనం చూస్తే మనం ఏమవుదామో ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన మనము చూస్తాము, ఆయన వలె మనము ఉంటాం. మనము మనము అంటే ఆయన కూడా కలుపుకున్నాడు. మీరు మీరు మీరంటే ఆయన కలుపుకోలేదని అర్థం. కనుక this called inclusive statement. దీన్ని వారిని కలుపుకొని చెప్పే పదము లేదా పదజాలము లేదా ప్రయత్నము అని వాక్యంలో మనం చూస్తాం. సరేనా? రెండవది ఏంటంటే ఎక్స్క్లూజివ్ స్టేట్మెంట్, అంటే వాళ్ళని కలుపుకోరు, వాళ్ళని మినహాయిస్తారు. అటువలే మీరు కూడా. 1 కొరింథీ 11లో పౌలు అంటాడు కదా, నేను క్రీస్తుని పోలే నడుచుకున్న ప్రకారము మీరును. మీరును అంటే ఎక్స్క్లూజివ్ స్టేట్మెంట్, అంటే వాళ్ళని కలుపుకోలేదు, ఇంక్లూడ్ చేసుకోలేదు, మనకు మాత్రమే వారు బోధించటానికి ఆరంభిస్తున్నారు. అలాగే ఇక్కడ కూడా మనము మనము అని వాళ్ళని కలుపుకున్నారు. ముఖ్యంగా అపోస్తుడైన పౌలు మనము సంపూర్ణుల మగుటకు సాగిపోవుదము అని రాసినాడు అని అంటే పౌలు లాంటి వాడు సంపూర్ణుడు కాదా? అవునా కదా? దీన్ని బట్టి మనకు అదే అర్థమవుతుంది కదా, నేను కూడా సంపూర్ణుని కాదు, కానీ మీతో పాటు నేను కూడా కలిసి సంపూర్ణతలో వెళ్ళటానికి సాగిపోదామని రాశాడు. దమస్కు మార్గాన్ని వెళుతున్నప్పుడు దేవుని స్వరం విన్నవాడే సంపూర్ణుడు కాదంటే మన సంగతి ఏంటి? 3 దినాలు పస్తుని ప్రార్థన చేసి కళ్ళు కనపడకుండా ఉన్నవాడే సంపూర్ణుడు కాదంటే మన సంగతి ఏంటి? 14 పత్రికలు రాసిన వాడే సంపూర్ణుడు కాడంటే రాసిన పత్రికలు చదువుకోవటానికి బద్ధకమైన మన సంగతి ఏంటి? మూడవ ఆకాశానికి వెళ్ళి వచింప శక్యము కానీ సంగతులు విన్నవాడే సంపూర్ణుడు కాడంటే భూమి మీద అటు ఇటు కుక్కవలే పందివలే తిరుగుతున్న మన సంగతి ఏంటి? మధ్యధరా సముద్రం అంతా కలయి తిరిగి 35 సంవత్సరాలు 3 మిషనరీ దండయాత్రలు చేసిన వాడే సంపూర్ణుడు కాడంటే సువార్త అంటేనే వెనకం చేసే మన సంగతి ఏంటి? కొన్ని పదుల సంఖ్యలో సంఘాలను ఆరంభించడానికి దేవుడు వాడుకున్నవాడే సంపూర్ణుడు కాడంటే ఉన్న సంఘాలను పడగొట్టి చెడగొట్టి విభజించి బయటికి పోయి చేసే మన సంగతి ఏంటి?
సహవాసానికి అత్యధికమైన పరలోక దర్శనాన్ని అనుగ్రహించిన వాడే సంపూర్ణుడు కాడంటే అసలు దర్శనం అంటే ఎరగని మన సంగతి ఏంటి? రోమా సైనికుని మొదలుకొని అగ్రిప్పరాజు దాకా ఏ మనిషినైనా సరే బ్యాండ్ విడ్త్ ప్రకారము సువార్త చెప్పడానికి వెనకంజ వేయనివాడు. అగ్రిప్పరాజా, ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడను కానన్నవాడే సంపూర్ణుడు కాడంటే దర్శనం అంటే తెలియని మన సంగతి ఏంటి? నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నాకు పరుగు ముట్టించినాను, నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది అనేవాడే సంపూర్ణత వైపు సాగిపోతుంటే విశ్వాసం అంటేనే తెలియని మన సంగతి ఏంటి? ఏమందాం మరి? ఎక్కడున్నామందాం? అలాంటి గొప్ప వ్యక్తి మనతో ఐక్యపరచుకుని మనము సంపూర్ణతలోనికి సాగిపోదాం. ఆయన ఎక్కడా, మనం ఎక్కడా? సింహం ఎక్కడగా, ఎలక ఎక్కడా? There is no comparison at all, no పోలిక అట్ ఆల్. ఆయన ఆత్మ సంబంధమైన విషయాలు అలాంటి వాడు, దేవునితో మాట్లాడినవాడు, దేవుని స్వరాన్ని విన్నవాడు, ప్రభు కొరకు తను తాను ప్రాణార్పణంగా అర్పించుకోవటానికి ఇష్టపడినవాడు. మనం సమయమే ఇయ్యలేమే, డబ్బులే ఇయ్యలేమే, చెమటే ఇయ్యలేమే, రక్తమే ఇయ్యలేమే, ఏమి ప్రభు కొరకు చేయలేమే. కావాలంటే ప్రభునే దోచుకోవటానికి ట్రై చేస్తామే. అలాంటి మనము సంపూర్ణతలో ఎక్కడికి వచ్చామా అని ఈరోజు సంపూర్ణత వైపు సాగిపోవటానికి మొదటి సంగతులు ప్రొలోగ్ ఆఫ్ the perfection.